ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి నెల ఒకటో తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాసుల్లో తొమ్మిదవ రాశి ధనుస్సు రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి. గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. ఈ రాశి వారి పేరు మీద తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి భూత భవిష్యత్తు వర్ధమానం, గృహబలం, యోగబలం, శుభయోగం, అశుభయోగం ఎలా ఉందో చూద్దామండి ధనుస్సు రాశి వారి జ్యోతిష బలం ప్రకారం. ధనుస్సు రాశి వారి జాతకంలో ఐదు గవ్వలు పడ్డాయండి. ఐదవ సంఖ్య బుధ మహాదశ సంఖ్య. కానీ మాత్రం ఆదాయం పదకొండు, ఖర్చు పదకొండు, సాయం చేసేది నలుగురు, ఇబ్బంది పెట్టేది ఏడుగురు. మూల నక్షత్రం వారికి మాత్రం తిరుగుండదండి. విద్యారంగంలో కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. విద్యార్థులకు మార్చి నెల తప్పకుండా అనుకున్న స్థానంలో రాణించే అవకాశం ఉంటుంది, స్త్రీలైనా పురుషులైనా. ఈ మూల నక్షత్రానికి అధిపతి అమ్మవారు సాక్షాత్ సరస్వతి దేవత కాబట్టి సరస్వతి దేవతని ఆరాధన చేయటం చాలా మంచిది. వీలైతే తెల్లని పూలతో అమ్మవారిని పూజ చేయటం చాలా వరకు మంచిది. అలాగే తెలుపు వస్త్రం కూడా ధరించడం చాలా వరకు మంచిది. అంటే చదువుకునే వారే కావచ్చు కాదండి, ఏ కార్యక్రమం చేస్తున్న వారైనా సరే తెలుపు వస్త్రం చేతో పూజ వేసుకొని పూజ చేయటం చాలా వరకు మంచిది. దైవ కార్యాల్లో ముఖ్యంగా మాత్రం నలుపు వస్త్రం తొడగొచ్చు, కానీ నలుపు వస్త్రం వేసుకొని మాత్రం పూజ చేయకూడదండి, ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అలాగే పూర్వాషాఢ నక్షత్రం వారికి లక్ష్మీదేవత అధిపతి కాబట్టి మాత్రం వీరి జాతకానికి చూడాలంటే కాషాయం రంగు కానీ, ఎరుపు రంగు కానీ, అలాగే మాత్రం చిత్రవర్ణం రంగు కానీ, ఒక నీలం కలరు, బూడిద రంగు కలర్ తప్ప ఏరే ఏ వస్త్రం వేసుకొని పూజ చేసినా చాలా మంచిదండి. ముత్తైదులు, ముఖ్యంగా స్త్రీలు, ముత్తైదు స్త్రీలు అంటే కళ్యాణం అయి పిల్లలు బాల పిల్లలతో ఉండి చాలా మంచిగా ఉంటున్న వారు మాత్రం ఖచ్చితంగా వారు ఎరుపు, రెండవది పచ్చ ఆకుపచ్చ వస్త్రం ధరించి అమ్మవారిని పూజ చేయటం వారి పేరు మీద విశేషమైన యోగం ఉంటుందండి. కానీ మాత్రం ధనం కోరే వారికి ధనం ధనలాభం అయ్యే అవకాశం ఉంది. గృహం కోరే వారికి గృహలాభం అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే సంతానం కోరే సంతానం మంచి కోరే వారికి సంతానం మీద మంచి అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే అత్తమామలతో కానీ, తల్లిదండ్రులతో కానీ, అన్నదమ్ములతో కానీ రుణ చిక్కులు, బాధలు, చిక్కులు, చికాకులు, భార్యాభర్తలతో కానీ పర్సనల్ లైఫ్లో కొన్ని చెప్పుకోలేని బాధలు ఉంటాయండి. అలాంటి విశేషమైన యోగాలు ఉంటే తొలగిపోయే అవకాశాలు ఉంటాయండి. ముఖ్యంగా వివాహం చేయాలనుకునే వారికి మాత్రం వీరి జాతకంలో మాత్రం చాలా వరకు శుభ ఫలితాలు ఉంటాయండి. ఈ ధనుసు రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం శతకోటి దరిద్రానికి అనంతకోటి ఉపాయాలు ఉన్నట్టు వీరి పేరు మీద మాత్రం చాలా వరకు ఇబ్బందులు, చిక్కులు, చికాకులు ఉన్నాయండి. ఆ ఇబ్బందులు, చిక్కులు, చికాకులు పోవడానికి కూడా వీరికి మంచి జరిగే అవకాశం ఉన్నదండి. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో మాత్రం వ్యాపారంలో మాత్రం కలిసి వచ్చే అవకాశం చాలా వరకు తక్కువ ఉన్నదండి. మార్చి నెల వ్యాపారంలో వారు ఏ వ్యాపారం చేసినా కూడా మాత్రం మందగోడితనం నడుస్తుందండి. కానీ మాత్రం ఉద్యోగంలో మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. మానసిక ఒత్తిడి చాలా ఉంటుంది. ఈ రాశి వారు సామాన్యంగా మాత్రం మానసిక ఒత్తిడి రాదు వీరికి. కానీ వచ్చిందనుకో మాత్రం చాలా వరకు క్రిటికల్ ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా ఉద్యోగస్తుల్లో చూడాలంటే మాత్రం ముఖ్యంగా వీరి జాతకంలో మాత్రం రక్షణ రంగం వారికి ఇబ్బందులు తప్పవండి. అలాగే మాత్రం డ్రైవింగ్ రంగంలో వారికి ఇబ్బందులు తప్పవండి. రెవెన్యూ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. బోధన రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. అలాగే మాత్రం వైద్య రంగం ఉన్న వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. కానీ నీటిపారుదల శాఖ వారికి ఇబ్బందులు తప్పవు. రోడ్ల భవనాల శాఖ వారికి ఇబ్బందులు తప్పవు. విద్యుత్ రంగం వారికి ఇబ్బందులు తప్పవు. అలాగే మున్సిపాలిటీ రంగం వారికి ఇబ్బందులు తప్పవు. రాజకీయ నాయకులకైతే సరిసమాన యోగ బలం ఉంటుందండి. రెండవసారి గవ్వలేసి చూద్దామండి. ఈ రాశి వారికి ఏడు గవ్వలు పడ్డాయండి. ధనుస్సు రాశి వారి జాతకంలో చూడాలంటే ఏడవ సంఖ్య చూడాలంటే మాత్రం చాలా వరకు కేతు మహాదశ సంఖ్య అండి. ఈ రాశ్యాధిపతికి మాత్రం చూడాలంటే మాత్రం ధనుస్సు రాశి వారికి కేతు మహాదశ సంఖ్య, మూల నక్షత్రం వారికి ఆలోచన శక్తి చాలా ఉంటుంది. దైవ సందర్శన చాలా ఉంటుంది. దైవ సహకారం చాలా ఉంటుందండి. ఈ కలియుగంలో దేవుడు సాయం చేస్తాడు కానండి, లాస్ట్ టైంలో వరం ఇస్తాడు అని మాత్రం మనుషులు మాత్రం సాయం మాత్రం తొందరగా చేయాలండి. మనుషులు మాత్రం ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఇలా అంటున్నాను ఎవరు బాధపడొద్దండి. దేవుడు వరాలు ఇచ్చిన పూజారు అడ్డుకుంటాడని ఒక సామెత ఉంటుందండి. దేవుడు వరాలు ఇచ్చినా కూడా నరులు అడ్డుకుంటారండి. అలాంటి చిక్కులు చికాకులు ఉంటాయి కాబట్టి ఫస్ట్ వీరు నరులని సంతృప్తి పరిచి తర్వాత దేవుళ్ళని పూజ చేయడం చాలా వరకు మంచిది. లేదు నాకు దేవుడే ఉన్నాడు, దేవుడినే పూజ చేస్తా, ఎవరు ఎంతమంది వచ్చినా నన్ను ఏం చేయలేరనుకునే కానీ మాత్రం విపరీతమైన పోకడలో ఈ రాశివారు వెళ్తే ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయండి. కాబట్టి మాత్రం నరులకు కూడా మాత్రం కొంచెం తల వంచకపోయినా పర్వాలేదు, మాత్రం నరుల మాట కూడా వినాలి. అలాగే మాత్రం పూజారుల మాట కూడా వినాలి. అలాగే సద్బ్రాహ్మణుల మాట కూడా వినాలి. అలాగే మామూలు మనుషుల మాట కూడా వినాలి. సామాన్యమైన మాట వారి మాట కూడా వినాలి. అలాగే దైవ సంకల్ప ప్రకారం నడవాలి. చాలా మంచిదండి వీరి పేరు మీద. ముఖ్యంగా విదేశానం పోవాలనుకునే వరకు ఇబ్బందులు తప్పవండి వీరి జాతక బలానికి. కానీ మాత్రం వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం క్రీడా రంగం కావచ్చు, అలాగే మాత్రం కళా కళారంగం కావచ్చు, కళాకారులకు క్రీడాకారులకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. కానీ మాత్రం మీడియా రంగం వారు కావచ్చు, టీవీ రంగం వారు కావచ్చు, సినీ రంగం వారు కావచ్చు, నిర్మాతలు, డైరెక్టర్లు, అలాగే సంగీత కళాకారులు, గీత రచయిత రాసేవారు, అలాగే వీరు జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం సాంకేతిక నిపుణులు, కరెక్ట్ అన్ని రంగాల వారికి ఇబ్బందులు తప్పవండి. కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ చిక్కులు చికాకులు తొలగిపోవాలంటే మహాగణపతికి పూజ చేయడం చాలా వరకు మంచిదండి. శక్తి ఉన్నవారు మాత్రం మహాగణపతి హోమం చేపించో చేపించొద్దండి. శక్తి ఉన్నవారు మహాగణపతి హోమం చేయిస్తే చాలా మంచిదండి. శక్తి లేని వారు మాత్రం మంగళవారం మంగళవారం ఇరవై ఒక్క మంగళవారాలు మాత్రం ఏ గుడిలో పోయినా విఘ్నేశ్వరుడు ఉంటాడు కాబట్టి విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం చాలా వరకు మంచిదండి. అందులో సంకటహరి చతుర్థి అనే ఒక రోజు వస్తుందండి. ఆ సంకటహరి చతుర్థి రోజు కూడా పూజ చేయడం చాలా వరకు మంచిది. ఆల్రెడీ కళ్యాణమై సంతానం ఉన్న వారికి సంసారంలో చిక్కులు చిక్కులు, పర్సనల్ లైఫ్లో ఇబ్బందులు ఉన్న వారికి మాత్రం చాలా వరకు మాత్రం జాగ్రత్తగా డీలింగ్ తీసుకోవాలండి, డీలింగ్స్ చేయాలండి. లేకుంటే చాలా విపరీతమైన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. కానీ భూమి విషయంలో కానీ అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు కానీ మాత్రం చాలా జాగ్రత్తలు పాటించాలండి. మూడోసారి గవ్వలేసి చూద్దామండి వీరి పేరు మీద. లాస్ట్కు మూడు గవ్వలు పడ్డాయండి. ధనుస్సు రాశి వారికి అదృష్ట సంఖ్య మూడు ఉంటుందండి. గురుడు అధిపతి. వంద మందికి వంద మందికి అవసరమైతే వెయ్యి మందికి లక్ష మందికి విద్య చెప్పేంత తెలివి ఉంటుంది వీరి జాతక బలానికి. కానీ అందరికి చెప్పి మాత్రం వీరి ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఒకరితో చెప్పేసుకునేవారు కాదండి, పది మందికి చెప్పేవారు. కానీ ఒక్కొక్కసారి మాత్రం మన వీపు మనకి కనబడదు కాబట్టి మాత్రం అసుంటి ఘడియ కూడా ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారికి అసుంటి టైం నడుస్తుంది కాబట్టి ఒకరి మాట వినటం వీరికి శ్రేయస్కరం. కానీ విన వినకపోతే మాత్రం ఇబ్బందులు పడే అవకాశం ఉంటుందండి. ముఖ్యంగా మాత్రం స్త్రీలకు తల్లిదండ్రుల సైడ్ నుంచి కానీ అత్తమాల సైడ్ నుంచి కానీ ఇబ్బందులు తప్పవండి. అలాగే మాత్రం ఉద్యోగం నిరుద్యోగులు ఉద్యోగం కోరేవారికి మాత్రం తప్పకుండా ఉద్యోగ ప్రాప్తి అయ్యే అవకాశం ఉందండి. కానీ అతి కష్టం మీద అయ్యే అవకాశం ఉందండి. ఆల్రెడీ మాత్రం వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ప్రైవేటు ఉద్యోగస్తులు మాత్రం ఉద్యోగం మారే అవకాశం ఉందండి. చేతి వృత్తి ప్ర చేతి వృత్తి పనిచేసే వారికి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా వ్యాపార రంగంలో చూడాలంటే మందగోడితనం ఉంటుందండి. వ్యవసాయ రంగంలో ఇబ్బందులు తప్పవు. కానీ పౌల్ట్రీ రంగంలో అలాగే జీవరాశుల రంగంలో అలాగే వీరి జ్యోతిష్యంలో చూడాలంటే మాత్రం పాల ఉత్పత్తి రంగంలో ఇబ్బందులు తప్పవు. వీరి జాతక బలంలో గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు దారిద్ర్య బాధలు తొలగిపోవాలంటే మాత్రం వీరి జ్యోతిష్య బలంలో వీలైతే మాత్రం గురు రాఘవేంద్ర స్వామిని మంత్రాలయ రాఘవేంద్ర స్వామిని సందర్శనం చేయడం చాలా వరకు మంచిదండి. ఇది చూస్తే చేస్తే చాలా వరకు వారి మీద ఆటంకాలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. ఇది విని చూసి ఆచరించే వారికి ఆ పరమేశ్వరుడి దయ వలన చాలా వరకు గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.